ఒక రహస్యం నాకు తెలిసి చెబుతున్నాను అనవసరంగా బ్యూటీ క్లినిక్ సొమ్ము పాడు చేసుకోకండి అశ్విని దేవతలకు చాలా ఇష్టమైన తిథి విధియ శుక్లపక్షంలో ఒక విధి వస్తుంది కృష్ణపక్షంలో ఒక విధి వస్తుంది వ్యాసభారతం అరణ్య పరమంలో ఈ మధ్యనే చదివా మీకు చెప్పేస్తున్నాను ఉపయోగపడుతుంది నాకు అవసరం లేదు దాంతో నెలకు రెండు విధియలు చెప్పిన ప్రతి విధియనాడు నాడు అన్నం మానేసి కేవలం పిండి పూర్వకాలం ఆడవాళ్లు పెద్దవాళ్లు తినేవాళ్ళు పిండి అని ఉప్పుడు పిండి అని అదే పొద్దున్న మధ్యాహ్నం అన్నం సమయంలో ఇంత రాత్రి అన్నం సమయంలో ఇంత తిని ஒரு கிளாசு பால் தாக்க படுக்கணும் అశ్విని దేవతాభ్యాం నమ అశ్విని దేవతాభ్యాం నమ నమః అని పొద్దున్న నూట ఎనిమిది సార్లు సాయంత్రం నూట ఎనిమిది సార్లు జపం చేస్తే అలాగ ఒక సంవత్సరం అంతా ఇరవై నాలుగు విధియలు చేసినట్టేదే మన్మధుళ్ళ ఉంటారు లేదని చెప్పి ఓపుకుంటే ప్రయత్నం చేసుకుంటారు ఉపాయాలు ఉన్నాయి మంత్రాల ప్రకారం కూడా శాస్త్రాల ప్రకారం కూడా ఉపాయం ఇంత బోహో తగలపెట్ట ఇక్కడ వేలు వేలు అయిపోతున్నాయి ఇంటి బడ్జెట్ లో సౌందర్యం అనేది ఒక ప్రధాన బడ్జెట్ ఇదివరకు ఆడాళ్లకు ఉండేది జబ్బు కర్మ కొద్దీ ఇప్పుడు మొగాళ్ళకు కూడా వచ్చింది